Welcome to A one T V Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. నరసరావుపేట టీడీపీ కార్యాలయంలో మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు. మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి, పిన్నెల్లి రామ్మోహన్ స్క్రిప్టు చదివినట్టే మాట్లాడుతున్నారని ఆయన విమర్శించారు. మాచర్ల చరిత్ర తెలియకుండా ఆరోపణలు చేయడం రాజకీయ అపరిజ్ఞానమని జూలకంటి మండిపడ్డారు. నాపై చేసిన ఆరోపణలు నిరూపిస్తే రాజకీయంగా తప్పుకుంటాను అని స్పష్టంగా సవాల్ విసిరారు. జిల్లా అధ్యక్షుడిపై కూడా జూలకంటి తీవ్రమైన ఆరోపణలు చేశారు. అవినీతి, దోపిడీ, ప్రభుత్వ భూముల ఆక్రమణలో అతడి పాత్ర ఉందని, నరసరావుపేటలో నిర్మించిన కాసు సెంట్రల్ మాల్, కన్వెన్షన్ సెంటర్కు వచ్చిన డబ్బు మూలం ఏమిటో ప్రజలకు చెప్పాలని ప్రశ్నించారు. గురజాలలో జరిగిన అక్రమాలతో వచ్చిన డబ్బులతో ఈ నిర్మాణాలు జరుగుతున్నాయనే ఆరోపణలను కూడా జూలకంటి ముందుకు తెచ్చారు.
సంప్రదాయాల్ని తెలంగాణ నుంచి లిక్కర్ తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టి కల్తీ మద్యాన్ని తీసుకొని వచ్చి ఎవడన్నా తాగి సస్తే అది ప్రభుత్వం మీద బురద చల్దామని మరొక ఆలోచన చేస్తా ఉన్నారు. నువ్వు మొన్ననే కదా ఒక మర్డర్ కేసు కొట్టేపించుకుంది. కాసు మహేష్ రెడ్డి, నీకు స్పష్టంగా చెప్తున్నా, నీ కాడ నిజాయితీ, ధైర్యం, మగతనం ఉంటే నీ కన్వెన్షన్ మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేపిద్దాం, నువ్వు సిద్ధమా? నువ్వు ని నువ్వు నిజాయితీ పడు కదా, నువ్వు పత్తిత్తువు కదా. నీ కన్వెన్షన్లో ఏం గోల్మాల్లు జరిగినాయి, ఏం అవినీతి జరిగింది, ఎవరి సొమ్ము దోచుకున్నావు, ప్రభుత్వ సొమ్మును ఏ విధంగా దోచుకున్నావు? మరి నువ్వు సిబిఐ ఎంక్వైరీ.